అస్మద్గురుభ్యో నమః. నారాయణ భట్టతిరి అన్న ఒక అద్భుతమైనటువంటి భక్తుడు తనకొచ్చినటువంటి రోగాన్ని తగ్గించమని చెప్పి గురువాయూర్ అధిపతి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుని వంద దశకాలలో భాగవతాన్ని ప్రకటించి తన రోగాన్ని తగ్గించుకుని మనందరికీ కూడా ఒక అమృతాన్ని పంచిచ్చారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాలలో ఈ నారాయణీయం భక్తి ప్రపత్తులతో చాలా ఎక్కువగా చదువుతూ ఉంటారు. కేరళ రాష్ట్రంలో అయితే ప్రతి ఒక్కళ్ళింట్లోనూ కూడా పారాయణం చేస్తూ ఉంటారు ఈ యొక్క గ్రంథాన్ని. అలాగే మన మన వైపు కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలామంది భక్తులు దీన్ని చదువుకుంటూ ఉంటారు. ఇది చదవటం వల్ల ఎలాంటి రోగమైనా సరే పోతుంది అని స్వయంగా నారాయణ భట్టతిరి ఆయన అనుభవించి రాసింది కాబట్టి ఇది చాలా మహిమాన్వితమైనది. అంటే మహాభాగవతమే, భాగవతమే నారాయణీయంగా అన్నమాట. నారాయణ భట్టతిరి రాస శ్రీమన్నారాయణీయం అంటారు దీన్ని. కాబట్టి చాలా ఈ నారాయణ భట్టతిరి అన్న ఆయన కేరళ రాష్ట్రంలో నంబూద్రి బ్రాహ్మణ వంశంలో జన్మించారు. చిన్నప్పుడే వేద వేదాంగాలు అభ్యసించారు, ఇతిహాస పురాణాలు ఆకలింపు చేసుకున్నారు, సకల వ్యాకరణాలు వచ్చు, సంస్కృతంలో చాలా గ్రంథాలు రచించారు. అంతా అయ్యింది. కానీ ఈయనకి భట్టతిరికి వాతరోగ పీడితే ఉన్నారు. ఎన్ని మందులు వాడినా కూడా ఆయనకి తగ్గలేదు, స్వస్థత చేకూరలేదు. అప్పుడు ఆయన శిష్యులతో ఉండి గురువాయూరు వెళ్ళి తన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ మహావిష్ణువును స్తుతించారు. ఆ స్వామి యొక్క సమక్షంలోని మహాకవి ముఖతా వెలువడినటువంటి స్తుతి పరంపరయే ఈ నారాయణీయం. ఇందులో వంద శ్లోకాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ప్రతి శ్లోకము కూడా ఆణిముత్యమే. కాకపోతే మన రోగాలన్నీ తగ్గించుకోవాలి అంటే దీంట్లో ఒకటి నుంచి పది శ్లోకాలు కనుక చదివితే ఎటువంటి రోగమైనా సరే నయమైపోతుంది అని చెప్తారు. ఈ నారాయణీయంలో ఉన్నటువంటి శ్లోకాలని చదువుకోవాలి. లేదండి పది శ్లోకాలు నారాయణీయం మేము చదవ చదువుకోవడానికి ప్రయత్నం చేయండి, చదవలేము అని కాదు, చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ఒకవేళ చదువుకోలేకపోతే మనందరము చదువుకోదగ్గ ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ఆ అత్యద్భుతమైనటువంటి శ్లోకం ఏంటంటే, మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవత్ స్నేహీ సోహం సుబహు పరితప్యేచ కిమిదం సుబహు పరితప్యేచ కిమిదం అకీర్తిస్తే మా భూద్వరద గదభారం ప్రశమయన్ భవద్భక్తోత్తంసం ఝటితి కురుమాం కంసదమన. మళ్ళీ ఇంకొకసారి, మరుద్గేహాధీశ త్వయి ఖలు పరాంచోపి సుఖినో భవత్స్నేహీ సోహం సుబహు పరితప్యేచ కిమిదం అకీర్తిస్తే మా భూద్వరద. మా భూహు వరద. వరద అంటే ఎవరు? స్వామి అని అర్థం అనమాట. వరాలను ఇచ్చే స్వామి అని అర్థం.
అకీర్తిస్తే మా భూద్వరద గదభారం ప్రశమయన్ భవద్భక్తోత్తంసం ఝటితి కురుమాం కంసదమన. ఓ గురువాయూరప్ప, ఓ కంసదమన, కంసుణ్ణి చంపి లోకాలను శాంతిమయం చేసిన ఓ కన్నయ్య, మరుద్గేహాధీశ గురువాయూరాధీశ, నువ్వు పరతత్వం అని ఒప్పుకొనని వారు కూడా సుఖంగా ఉన్నారు. నువ్వు దేవుడువు, పరిపూర్ణావతారము అని అని ఒప్పుకోకుండా ఉన్న వాళ్ళు కూడా సుఖంగా ఉన్నారు. కానీ నువ్వే సర్వస్వము అని నమ్ముకున్న నాకు ఈ బాధలేంటి స్వామి? ఈ పరిస్థితి నాకు కలగడం అన్నది నీకు అపకీర్తి కదా స్వామి. నీ అపకీర్తిని నువ్వే రూపుమాపుకోవాలి, పోగొట్టుకోవాలి. ఈ దేహానికి సంబంధించిన భారం నుండి నాకు ఉపశమనాన్ని కలిగించు, నా రోగాన్ని తగ్గించి నన్ను ఆరోగ్యవంతుణ్ణి చేసి నీవాడగా చేసుకోవయ్యా. ఓ నారాయణ, ఓ వెంకటేశ, నన్ను రక్షించు స్వామి, నీ ప్రభావం లోకానికి తెలుపుకో. ఆర్తితో పిలిస్తే తప్పకుండా పలుకుతాడు స్వామి. ఈ కలికాలంలో మనందరము కూడా ఏదో ఒక అనారోగ్యానికి లోనవుతూనే ఉంటాం. మానవ ప్రయత్నానికి మనకు దైవానుగ్రహం కూడా తప్పనిసరిగా ఉండాలి. ఎలా వినతి చేయాలో, ఎలా ప్రార్థన చేయాలో మన కోసం మన పూర్వ ఋషులు మనకొక దారి చూపించి ఉన్నారు. అసలు మన బోటి వాళ్ళకి సహాయం చేయడం కోసమే బంగారాన్ని వేడి చేసినట్టుగా అటువంటి మహానుభావులకు కొంత క్లేశాన్ని కలగజేసి వారి చేత ఆర్తితో శ్లోకాలు రచించేలా చేసి మనకు ఆ స్తోత్రాలను అందించేలా చేస్తాడు లీలానాటక సూత్రధారి, ఆ జగన్నాటక సూత్రధారి అయినటువంటి మన వెంకటేశుడు. అటువంటిదే ఈ నారాయణీయం కూడా. అందుచేత ఈ నారాయణీయంలో ఉన్నటువంటి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకాన్ని మరొక్కసారి స్మరించుకుంటూ, మరుద్గేహాధీసత్వయి ఖలు పరాంచోపి సుఖినో భవత్స్నేహీ సోహం సుబహు పరితప్యే చ కిమిదం అకీర్తిస్తే మా భూద్వరద గదభారం ప్రశమయన్ భవద్భక్తోత్తంసం ఝటితి కురు మాం కంసదమన. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.